మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు రూరల్ మండలం కొండ్లపూడి గ్రామాలలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించి ప్రజా ఉద్యమ సంతకాల సేకరణ కార్యక్రమం కొండ్లపూడి గ్రామ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి సేకరించారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ మండల అధ్యక్షులు పుచ్చలపల్లి రాంప్రసాద్ రెడ్డి, నెల్లూరు జిల్లా పంచాయతీరాజ్ విభాగ సెక్రటరీ వేమిరెడ్డి హరిశివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బుధవారం అయితే ఉంటా. శ్రీకాంత్, సాయంకాలం సరే.
పార్టీ నాయకులు ప్రశ్నిస్తే మా వాళ్ళు కాదు. ఈనాటి ప్రభుత్వ వెనక్కి కూర్చుంటే ఏంది నువ్వు ఇట్రా? అతను తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి ఈ గ్రామం నుంచి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి మద్దతు కోరుతూ ప్రజల అభిప్రాయ సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు రూరల్ మండలంలోని కొండ్లపూడి గ్రామానికి రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రైవేటీకరణ వల్ల వచ్చేటటువంటి నష్టాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళ అభిప్రాయం తీసుకోమని ఈ అభిప్రాయ సేకరణ పత్రాలలో వాళ్ళ సంతకాలు తీసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు కొండ్లపూడి గ్రామంలో జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ గ్రామంలోని వాళ్ళు ఇచ్చినటువంటి అభిప్రాయ సేకరణ పత్రాలని జిల్లా యూనిట్కి మేము సమర్పించి అక్కడ నుంచి ఇవి జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చేటటువంటి క్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా మేము వీటి మీద వారి అభిప్రాయాన్ని చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని మనవి చేస్తున్నాను.